హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మీకు తెలిసిందే కదా, మనమైతే పొలంలో నాట్లు వేసే టైం అయితే అయ్యింది. కానీ నీళ్లు లేవు కదా, సో వర్షం నీరే ఆధారం అన్నమాట. అప్పుడప్పుడు కురిసిన నీటి జల్లులకు మన పొలాలైతే చక్కగా నీళ్ళైతే నిండాయి. ఇంకా ట్రాక్టర్తో నాగలైతే పెట్టించాము, అదైతే చాలా చక్కగా దున్నుతుంది. ఇంకా నీట్గా దున్నేసి అంతా రెడీ చేసుకుంటే మనం జనాల్ని పిలిపించుకొని వేపించుకోవాలి. మనమైతే ఉన్నది రెండు మూడు ఎకరాలు, సో వేరే వాళ్ళకి పనికైతే మనం వెళ్ళలేము. ఉన్న దాంట్లో ఉన్న పని ఇదే చేసుకొని ఇంకా షాప్ అయితే చూసుకోవడం అలవాటు. ఇక్కడ చూస్తున్నారుగా, మిగతా వాళ్ళు కూడా పాపం నీళ్ళు లేని వాళ్ళు చాలా ఉన్నారు. చాలా బోర్లు అయితే వేసాం కానీ మనకి ఎక్కువ నీళ్ళు పడలేదన్నమాట. సో అందుకని చెప్పి వర్షం నీరే ఆధారం. పక్క పొలాలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి, పచ్చగా మీకు కనిపిస్తున్నాయి కదా. మనవి మాత్రమే ఎంటీ కనిపిస్తుంది కదా. సో ఇప్పటికైతే మన నార్మడి అలికి నెల రోజులు కావస్తుంది. ఇంకా మనమే లాస్ట్ అనమాట ఊర్లో వేసేది. ఇంకా ఒకరిద్దరు ఉన్నాయి కానీ చెప్పాలంటే మనం లాస్టే అనమాట. మనం మొలక అలికినప్పుడు చూసినాం కదా, ఇది అదే, అదైతే చక్కగా పెరిగింది. సో ప్రతి దాంట్లో కూడా నీళ్ళు అయితే ఉన్నాయి. చక్కగా గడ్డి లేకుండా అంతా నీట్గా నాగలు పెట్టి దున్ని ఇచ్చేసాము. ఇంకా అక్కడక్కడ కొంచెం ఏమైనా ఉంటే కనుక మనమే క్లీన్ చేసుకోవాలి. ఇది ఇదైతే ఇదే మన పొలం మొత్తం. అదిగో బోర్ అయితే వైట్ కలర్లో అక్కడ కనిపిస్తుంది కదా, అదే. మీరు ఇక్కడ చూసారుగా కొబ్బరి చెట్టు అదంతా. ఇంకో ఇంటి పక్క మడి ఇదే అనమాట. ఇక్కడే అరటి చెట్లు, నిమ్మకాయ చెట్టు, సీతాఫలం చెట్టు అన్నీ ఉన్నాయి. ఇది మన ట్రాన్స్ఫారం, కోళ్ళ ఫారం కోసం స్పెషల్ ట్రాన్స్ఫారం మనదే ఇది. ఇంకా ఇటుపక్క కూడా దానిమ్మ చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. గడ్డి అయితే చాలా అయింది. గేదెలు లేక ఈ మధ్యన గడ్డి అంతా అలాగే మిగిలిపోతుంది. సో ఇదైతే మనం ఇంకా చెప్పాను కదా, దున్నిన దాంట్లో కాస్త గడ్డి కానీ మట్టి కానీ ఎత్తు పల్లాలు ఉంటే దాన్ని చదును చేసుకునే పరిస్థితి మనది. మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళు వేసే వాళ్ళు ఇదంతా క్లీన్ చేయరు. సో అందుకని చెప్పి మన పని మనమే చేసుకోవాలి. నేను వేరే వాళ్ళు ఎవరికి పనికి వెళ్ళను కానీ జస్ట్ మన పని మాత్రమే చేస్తాను.
అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల మనకి కొన్ని పనులు వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. ఇంతకుముందు అయితే ఆడవాళ్ళు వేసేటప్పుడు వాళ్ళ వెనకాల ఉండేదాన్ని, కానీ ఇప్పుడు అంతా బీహార్, మధ్యప్రదేశ్ నుంచి, కలకత్తా నుంచి నాట్లు వేయడానికి వస్తున్నారు కదా. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మనకైతే పని బాగా తగ్గిపోయిందనమాట. వాళ్ళు ఒక ఎకరానికి ఇంత అని తీసుకుని టకా టకా వేసేసి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళే నారంతా పీక్కొని వాళ్ళే ఇలా అంతా కట్టలు కట్టుకొని మళ్ళు మళ్ళు ఉన్నాయి కదా అక్కడ అంతా పనిచేసి పెట్టుకొని రెడీ చేసుకొని కొలతేసుకొని వాళ్ళే వేసేస్తూ ఉంటారనమాట. ఇంకా మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ శ్రమ తీసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఇంకా అలా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే అందరూ ఒకేసారి వేయడం వల్ల ఇక్కడ వేసే వాళ్ళకి రేట్లు అనేవి పెరిగిపోతున్నాయి. అందుకే వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఫిక్స్డ్గా ఒక రేట్ అంటూ ఉండిపోయిందనమాట. ఇంకా వీళ్ళైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకే వచ్చేసారు. చూస్తున్నారుగా, చక్కగా డబ్బాలు వేసుకొని కూర్చొని నీట్గా పీకుతూ చక్కగా అన్నీ కట్టలు కట్టేస్తున్నారు. కట్టలు తాడుతో కడతారు. ఇంతకుముందు రబ్బర్ బ్యాండ్లు కూడా వేసేవాళ్ళు, మనీకి వేసే రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు తాడుతో అయితే ప్లాస్టిక్ తాడు ఉంటుంది, అది కట్ చేసుకొని వేస్తున్నారు. లేకపోతే పొడుగు ఎండిన గడ్డి ఉంటుంది కదా, దాన్నైనా కట్టుకుంటారు. సో వీళ్ళైతే ఎంతెంత వేయాలి అని అడుగుతున్నారు అనమాట మా నాన్నగారిని. ఇంకా సరే ఇంత అని చెప్తున్నారు. సరే వీళ్ళకైతే మార్నింగే కాబట్టి టీ బిస్కెట్ అయితే ఇవ్వాలి. ఇచ్చేసి ఇంకా అక్కడక్కడ కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా చూసుకొని, ఎక్కువ ఉంటే వదిలేయడం కిందకి, అలా చూసుకుంటూ నేనైతే ఇంకా వెళ్ళిపోయాను అనమాట.
ఆ అవి కూడా సన్నవి కూడా అమ్మచ్చుగా లెక్క అవుతుంది.
ఇంకా కొన్ని ప్లేసెస్లో ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడైతే దారిలాగా చేసి నీటిని కిందకైతే వదిలేస్తాం అనమాట. ఎందుకంటే బాగా ఎక్కువ ఉంటే మనం నారు వేసేటప్పుడు అది పైకి తేలిపోతుంది అనమాట, ఉండదు కాబట్టి అదనమాట సంగతి. ఇక్కడ పెద్ద వేప చెట్టు అయితే పొలంలో పడిపోయింది. అది గట్టు సన్నగా అవ్వడం వల్ల వేరుతో సహా పడిపోయింది. దాన్ని అయితే ఇప్పుడు తీయలేం బురదలో కాబట్టి ఇంకా అలాగే వదిలేసి దాని మటుకు ప్లేస్ వదిలేసి మనం అయితే ఇంకా నారు వేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళు ఎక్కువగా ఉన్న వేసినా కానీ అది నిలబడదన్నమాట. సో అందుకని కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇవి కొత్త గట్లు ఈ మధ్య పోసారు, ఎందుకంటే బాగా చిన్నవైపోయినాయి, ఒకటి జారుతున్నాయని చెప్పి వర్షం బాగా పడితే గనక ఇంకా గండి పడుతున్నాయి, అందుకని చెప్పి ముందు జాగ్రత్త కోసం గట్లయితే దృఢంగా వేపించారనమాట. ఇంకా మీరు మన బోర్ అయితే చూడలేదు కదా, దగ్గరగా చూపిస్తాను చూడండి.
సో ఇటు సైడ్ రైట్ సైడ్ చూడండి, ఇదే మన బోర్ అన్నమాట. ఇక్కడ పైప్ లైన్స్ కూడా ఉంటాయి. అన్ని మడుల్లోకి పైప్ లైన్ సెట్టింగ్ అయితే ఉంది. ఇందులో సగం కూడా పోయేది. ప్రజెంట్ అది అవసరం లేదు కాబట్టి ఆన్ చేయలేదన్నమాట. ఇంకా ముందుగానే మనం బీస్ పీస్ అన్ని మళ్ళల్లో చల్లించాలి కదా, సో అందుకని ఇక్కడైతే ఇద్దరు వేరే పని వాళ్ళు వస్తారు, వాళ్ళకి సంచికింత అని ఇస్తే చల్లేసి వెళ్తారనమాట. ఇంతకుముందు పూర్తిగా మా నాన్నగారే చేసేవాళ్ళు, కానీ ఈ వయసు అయిపోవడం వల్ల కొంచెం మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవుతున్నాయి కదా, సరే రిస్క్ తీసుకోకుండా ఇంకా వాళ్ళతో అయితే చల్లిస్తున్నారు అనమాట. ఇన్ని సంవత్సరాలుగా చేసి చేసి ఇప్పుడే చేయడం తగ్గించేశారనమాట. సో చూసారుగా ఇప్పటిదాకా ఒక ఎత్తు. ఇక్కడ వీళ్ళు కొలుచుకుంటారనమాట. సైజు అందరికీ సేమ్ వస్తుంది. ఇంకా ఇలా ఫటాఫట్ వేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. నాకు అలవాటైంది అనుకునే టైంకంతా సరే ఇంకా మళ్ళీ అలవాటు తప్పిపోయే పరిస్థితి అనమాట. కానీ వేరే వాళ్ళకి మాత్రం మనం ఏ పనికి వెళ్ళము, జస్ట్ ఇంట్లో ఉన్న పొలంకి మాత్రమే ఏదన్నా ఉంటే పని చేసుకుంటామన్నమాట. చూస్తున్నారు కదా, వాళ్ళైతే ఫటాఫట్ వేస్తారు. టెన్ మెంబర్స్ ఉన్నారు, చకచకా వేసుకున్నారు. ఫైనల్గా ట్వంటీ నైన్త్ అంటే నిన్న వేసేసారనమాట పూర్తిగా. మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశారు, ఇంకా ఈవినింగ్ త్రీకి అయితే అయిపోయింది. ఇంకా సో ఫైనల్గా పొలాలన్నీ అయిపోయాయి అన్నమాట. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.